ఉద్యమంలో కోటి సంతకాల సేకరణ పదకొండున కోవూరులో జరిగే ర్యాలీ విజయవంతం చేయండి. కోటి సంతకాల సేకరణ కార్యక్రమంలో నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి. చంద్రబాబు నాయుడు తన కుటుంబ సభ్యులను మెడికల్ కాలేజీలో భాగస్వామ్యం చేసి కోట్లు సంపాదించుకునేందుకే రాష్ట్రంలో మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేస్తున్నారని వైసీపీ మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి అన్నారు. శనివారం బుచ్చిరెడ్డిపాలెం మండలంలోని రెడ్డిపాలెం గ్రామంలో కోటి సంతకాల సేకరణ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నెల్లూరు జిల్లాలో నారాయణకు చెందిన మెడికల్ కళాశాలలో చంద్రబాబు సతీమణి నారా భువనేశ్వరి భాగస్వామ్యం కలిగి ఉందని, ఆ కళాశాల అకౌంట్స్ మొత్తం ఆమె చూసుకుంటుందని, దానికి తన దగ్గర ఆధారాలు ఉన్నాయని అన్నారు. అదేవిధంగా రాష్ట్రంలో ఉన్న మెడికల్ కళాశాలలను ప్రైవేటీకరణ చేసి నారా చంద్రబాబుకి చెందిన కుటుంబ సభ్యులు నారా లోకేష్ను, మనవడు దేవాంష్ను భాగస్వామ్యం చేసి కోట్లు సంపాదించేందుకు పథకం పన్నారని అన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పేదలకు విద్య, వైద్యం అందించేందుకు ప్రభుత్వ కళాశాలలను తీసుకురావడం జరిగిందన్నారు. ప్రభుత్వ కళాశాలల వల్ల పేద మధ్యతరగతి విద్యార్థులు ఉన్నత స్థాయికి చేరుతారని అన్నారు. ఈ కళాశాలలను ప్రైవేటీకరణ చేస్తే ప్రైవేట్ కళాశాలలో కోట్లు వెచ్చించి చదువుకోలేమన్నారు. దీనిని వ్యతిరేకిస్తూ జగన్మోహన్ రెడ్డి కోటి సంతకాల సేకరణ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారన్నారు. కార్యక్రమం వైసీపీ మాత్రమే కాకుండా మేధావులు, సామాన్యులు సైతం ఆలోచించాలన్నారు. ఈ నెల పదకొండవ తేదీ కోవూరులో జరిగే ర్యాలీను అందరూ విజయవంతం చేయాలని కోరారు. కార్యక్రమంలో కోవూరు నియోజకవర్గ పరిశీలకులు కొండూరు అనిల్ బాబు, మాజీ డీసీఎంఎస్ చైర్మన్ వీరి చలపతి, మండల అధ్యక్షుడు సతీష్ రెడ్డి, టౌన్ అధ్యక్షులు షాహుల్, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు వ్యాపారాలు చేసుకోవడం, డబ్బు సంపాదించుకోవడం ఇవి తప్ప ప్రజలందరినీ కూడా గాలికి వదిలేశాడు. ఈ వైద్యానికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు పెద్దపీట వేస్తే చంద్రబాబు ఈ మెడికల్ కళాశాలలను, హాస్పిటల్స్ని బజార్లో పెట్టేశాడు. చంద్రబాబు వైద్యాన్ని కార్పొరేట్ సంస్థల చేతుల్లో పెట్టి వాటిల్లో భాగం పెట్టుకొని డబ్బు సంపాదించాలనే ఉద్దేశంతోనే ప్రైవేటు వ్యక్తులకు ఈ మెడికల్ కళాశాలలు అప్పగిస్తూ ఉన్నాడు. ఉదాహరణకు నెల్లూరులో మెడికల్ కాలేజ్ ఉంది, నారాయణ మెడికల్ కాలేజ్. చంద్రబాబు నాయుడు గారి శ్రీమతి భువనేశ్వరి గారు దాంట్లో పార్ట్నర్, ఆమె భాగస్వామి నారాయణ మెడికల్ కళాశాల కళాశాలలో. అదేవిధంగా ఈ పది మెడికల్ కళాశాలలు కూడా ప్రైవేటీకరణ చేస్తే భువనేశ్వరమ్మకి, లోకేష్ బాబుకి, దేవాన్స్కి అందరికీ కూడా భాగాలు పెట్టి వ్యాపారం చేయొచ్చనే ఉద్దేశంతోనే ఈ మెడికల్ కళాశాలలన్నింటినీ కూడా ప్రైవేటీకరణ చేయాలని నిర్ణయం తీసుకున్నాడు చంద్రబాబు. దీనికి నిరసనగానే ఈ కోటి సంతకాల కార్యక్రమం కానీ, రేపు పదకొండవ తేదీ ర్యాలీ కానీ ఇవన్నీ కూడా ఏర్పాటు చేసుకున్నాం. ప్రజలందరినీ కోరేది ఒకటే, ఏం జరుగుతున్నది అనేది గమనించండి, మన బిడ్డల భవిష్యత్తును చూడండి. ఈరోజు